చాలా మంది మంచి స్థాయిలో ఉంటున్నారు కానీ దాన్ని కాపాడుకోలేకపోతున్నారు.
రన్నింగ్ రేస్ లాంటిది అంతే. నువ్వు ఖచ్చితంగా మీరు కూడా రండి. సంతోష్ సార్, సార్, రండి, మీరు రండి.
అందరు పోయి
విలేజ్ వాళ్ళు రండి.
రండి సార్, రండి, రండి, రండి.
అక్కడ నిలబడండి.
రండి, ఇట్లా లైన్ అట్లా రెండు రకాలు, రెండు రకాలు.
పిల్లలు వెనక నిలబడండి, యూత్ రండి.
రండి సురేష్ రండి.
రండి సార్.
అడగా కొంచెం అందరూ మాకు రండి.
అందరూ ఉంటేనే బాగుంటుంది గ్రూప్. వెనక జరగండి.
రండి పర్లేదు, నిలబడు.
ఇగో మిడిల్లోకి ఎవరుతుంది? అరే ఇది ఇట్రా, అరే ఫోటో తీరా.
చప్పట్లు.
రాకుండా పెద్ద బరాబర్.
ఓకే.
Congrats sir.
అమ్మాయి బాగా సక్సెస్ఫుల్ ఉంది బాగా.
సార్, 2 నిమిషాలు సార్, సార్, సార్ రండి.
ఓకే. 24-25 జెడ్పిహెచ్ఎస్ గుండెముని పాఠశాల నుంచి 10వ తరగతి విద్యార్థులు 35 మంది మన పాఠశాల నుంచి పార్టిసిపేట్ కావడం జరిగింది. అందులో నుంచి 31 మంది విద్యార్థులు ఉత్తీర్ణ పాల్గొన్నారు. అందులో నుంచి మనం ముఖ్యంగా అమ్మాయి పేరు దుర్గా భవానికి 522 మన స్కూల్ నుంచి టాప్ ర్యాంకు. అట్లాగే జిల్లా మన మండల స్థాయిలో చూసినట్టయితే మూడో ర్యాంక్ వచ్చింది. మన స్కూల్ నుంచి ఫస్ట్ ర్యాంకు, మండల స్థాయిలో మూడో ర్యాంక్ వచ్చింది. ఇది చాలా అభినందనీయము. ఈ అమ్మాయికి గతంలో నుంచి నేను వచ్చింది, దాదాపు 1.5 ఇయర్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మండల స్థాయిలో నుంచి ఏ ఎగ్జామ్స్ కన్నా పెట్టినా, వ్యాసరచన పోటీ పెట్టినా, జిల్లా స్థాయిలో సైన్స్ ఫేర్ పెట్టినా, తర్వాత అట్లా నవోదయాల్లో టాలెంట్ టెస్ట్ పెట్టినా, రెండు ఎగ్జామ్స్లో తప్పకుండా మా చేస్తుంది. మనం ఈ టైంలో ఏ సబ్జెక్టు చూసినా, మనం మ్యాథమెటిక్స్ ఏ టైం చూసినా దాంట్లో ఆరితేరిగా ఉంది. కాబట్టి ఈ అమ్మాయికి మన మండలం నుండి విద్యార్థి తరపున, పాఠశాల తరపున, గ్రామస్తుల తరపున ముఖ్యంగా అభినందనలు చేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా ముందు ముందు కూడా ఎటువంటి డ్రాబ్యాక్ కాకుండా ముందు గవర్నమెంట్ నుంచి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, నవోదయ స్కూల్స్ ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి, పాలిటెక్నిక్ ఉంది, ఐటీఐ ఉంది. ఇక్కడ తల్లిదండ్రులతో మేము కోరేది ఏంటంటే అమ్మాయిని మీరు డ్రాప్ చేయకుండా ఫ్యూచర్లో బాగుంది కాబట్టి 10th ఏదైనా బేసిక్ టర్నింగ్ అనేది 10th class కాబట్టి ఇప్పుడు అమ్మాయికి కూడా మ్యాథమెటిక్స్ ఇష్టం ఉందా, సైన్స్ ఇష్టం ఉందా, ఆ సబ్జెక్ట్లో తీసుకున్నట్టయితే ఏది లేకుండా ఇక్కడ నర్సింగ్ కోర్స్ కూడా ఉంది. కాబట్టి నర్సింగ్ కోర్స్ కూడా చేసుకుంటే ఇన్ ఫ్యూచర్లో బాగుంటుంది. కాబట్టి ఒక అమ్మాయి ఒక ఇంటి నుంచి అమ్మాయి చదువుకుందంటే ఆ కుటుంబం అంతా బాగుపడుతుంటుంది. కాబట్టి ఇన్ ఫ్యూచర్లో మరొకసారి అమ్మాయికి ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన మోటివేషన్ స్పీకర్ అయినటువంటి మిత్రులు రఘు గారు కూడా ఈ కార్యక్రమం చెప్పారు. సార్, ఈ కార్యక్రమం చేద్దాం అంటే నేను సరే మంచి కార్యక్రమం. యాక్చువల్ నేను అనుకున్న స్కూల్లో చేద్దాం అనుకున్నాను. సార్ స్కూల్లో ఎందుకు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చేస్తే వాళ్ళకు కూడా అవి ఇన్స్పైర్ అవుతుంది. వాళ్ళ జూనియర్స్ పిల్లలు కూడా అరే మేము ఆ అమ్మాయి కూడా వచ్చింది, మేము కూడా ఏం తక్కువనా, మేము కూడా ఇంకా ఇన్ ఫ్యూచర్లో బాగువుతున్నాం అనే దానికి ఇన్స్పైర్గా వచ్చింది. మేము ఇంటికి వచ్చి అభినందన చేస్తుంది. ఈ గ్రామ పెద్దలు చెప్తున్నాను కానీ మీ ఉన్న పిల్లలు ఇందులో ఎవరైనా చిన్న మన బడికి బయట ఉన్న పిల్లల్ని కానీ, ఫిఫ్త్ కంప్లీట్ పిల్లల్ని కానీ మాకు పక్కనే ఉన్న కన్నా గుండె ఉంది కాబట్టి అందరూ కూడా మీ ప్రైవేట్ పాఠశాల పంపకుండా అందరు కూడా గుండెనముని పాఠశాల పంపించేటువంటి విధంగా మీ గ్రామ పెద్ద యువకులకు కానీ పెద్దలకు కూడా కానీ అందరికీ కూడా మేము కోరుచున్నాం. నెక్స్ట్ 2-3 రోజుల్లో మీ ఊరికి కూడా ప్రతి ఇంటింటికి గడప గడప కూడా వస్తాము. ఎందుకంటే మీ ప్రైవేట్ స్కూల్కు ధీటుగా మా ప్రతి స్కూల్లో అందరు కూడా అన్ని సబ్జెక్ట్ ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది. తర్వాత మాకు కావాల్సిన సైన్స్ ల్యాబ్ ఉంది, కంప్యూటర్స్ ఉంది, ఫ్రీ బస్ సౌకర్యం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తే ఎక్కడ కూడా పంపకుండా మన అందరూ కూడా తమకు కావాల్సిన గవర్నమెంట్ నుంచి కావాల్సిన యూనిఫామ్స్ ఉన్నాయి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, ఫ్రీ నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం మేము ఒక ఇన్స్ట్రక్టర్ పెట్టేసి కంప్యూటర్ కూడా మాకు ఆల్రెడీ 10 కంప్యూటర్స్ వచ్చినాయి. ఆ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ కూడా మేము గ్రామ పెద్దల సహకారంతో కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ అవకాశంలో పాల్గొన్న గ్రామస్తులందరికీ మరొకసారి పేరు పేరుగా తెలుగుతాం. అమ్మాయి కూడా ఇన్ ఫ్యూచర్లో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. గ్రామ పెద్దలు అమ్మాయిని దుర్గాభవానికి ఆశీర్వదించడానికి వచ్చినందుకు చాలా సంతోషం. నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతి ఇక్కడ ఉన్న పెద్దలకి, పిల్లలకి ఏమి ఇవ్వకపోయినా సరే, ఆస్తిపాస్తులు ఇవ్వకున్నా సరే, బంగారము ఏమి ఇవ్వకున్నా సరే, కానీ చదువును మాత్రం ఇవ్వండి. వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏమైనా తయారు చేయడానికి మీరు చదువును ప్రోత్సహించండి. మీరు జీతాలు పెట్టడానికి లేకుంటే ఎక్కడనో పని చేయటానికో ఏదో డబ్బులు వస్తాయని మీరు ఆశించకండి. మీరు ప్రోత్సహించండి, ఖచ్చితంగా సహకరించండి. వాళ్ళు చదువుకు ముందు ఇవ్వండి, చదువును మాత్రం ఇవ్వండి. ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి చదువునివ్వండి. అప్పుడు వాళ్ళు ఈ మొన్న గొర్రెలు కాసే అతను మహారాష్ట్రలో ఐపీఎస్ అయ్యిండు. అంటే దీన్ని బట్టి మనం ఏమంటే చదువు ఏ స్థాయికైనా తీసుకుపోతుంది, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది, మీ ఊరును, మీ తల్లిదండ్రుల్ని అందరినీ గౌరవం తెస్తుంది అని నా యొక్క ఉద్దేశం. మీరు చదువును మాత్రం తప్పకుండా, మరొకసారి చెప్తున్నా, చదువును మాత్రం మీరు నిర్లక్ష్యం చేయకండి. చదువును మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. చదువు ద్వారా మీ పిల్లలు ఉన్నతమైన స్థాయికి పోవాలని, అమ్మాయి కూడా గొప్ప స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you.